Welcome to Sakshi three T V news. మూడు రాజధానులతో జగన్ ఉంచారు, స్వీట్లు పంచిన మల్లెల పుల్లారెడ్డి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ఐదేళ్లు అభివృద్ధి చేయకుండా మూడు రాజధానుల పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టారని దేశం పార్టీ కల్లూరు సీనియర్ నాయకులు మల్లెల పుల్లారెడ్డి అన్నారు.
ఈరోజు కర్నూలు బళ్ళారి చౌరస్తా హనుమాన్ కాటా దగ్గర మల్లెల పుల్లారెడ్డి తన కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో స్వీట్లు పంపిణీ చేసి ఆనందాన్ని పంచుకున్నారు.
పెట్టు పెట్టు, నోట్లో కొరుకు. ఓకే ఓకే, తీసేయి మ్యాచ్. తీసుకో. మరసంగా మరసంగా. ఓకే, ఓకేనా? ఓకే. నువ్వు అలా పెట్టన్నా అన్నా, నువ్వు అలా పెట్టు. ఓకేనా? ఓకేనా? ఓకే. జరగన్నా, పక్క జరగన్నా అన్న. ఓకే, ఓకేనా? ఆ ముసలాయన పెట్టు.
కొద్ది ఎస్, వేరే వేరే తీసుకోండి.
ఓకే. ఓకే అన్నా, ఓకేనా?
చాలు చాలు, ఓకే.
ఉన్నాను ఒక్క నిమిషం.
మొన్న పదమూడో తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ ఎన్డీఏ తరఫున పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు మన ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా మెజార్టీ వచ్చింది. అందరూ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున ఓట్లు వేయడం జరిగింది. ముఖ్యంగా వారందరికీ ఉద్యోగస్తులైతేనేమి, కార్మికులు, శ్రామికులు అందరూ ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల వల్ల ఆయనకే ఎదురైంది. ఆయన చేసేటివన్నీ కూడా ప్రజలకు ఇవి చేసినాం ఇవి చేసినామని చెప్తున్నాడు, పింఛన్లు ఇచ్చిన అంటాడు, ఇవి మొత్తం ఏదో చెప్తున్నాడు. చేసినాడు కానీ లాభం లేని పనులు చేసినాడు. అన్ని ప్రజలకు పనులు చేసి పనులు చూపించకుండా అన్నీ బటన్లు ఒత్తడము అవి చేస్తున్నాడు తప్ప ప్రజలకు అవి ఉపయోగపడలేదు. ప్రజలకు అభివృద్ధి, ప్రజలకు ఫ్యాక్టరీలు అయితేనేమి ఏమైనా సరే ప్రజలకు అందుబాటులో చేసి పని చూపించడానికి ప్రయత్నం చేయాలి. అటువంటివి ఏం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని బటన్ నొక్కడమే సరిపోయింది. కాబట్టి కక్ష సాధింపు కక్ష సాధింపు చర్యలు ప్రతి వారిని కక్ష సాధింపు, ఎవరు మాట్లాడితే వాళ్ళను కేసులు పెట్టడం, జైల్లో పంపించడం, లాస్ట్కు చంద్రబాబు నాయుడు గారిని కూడా యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. అన్నీ కక్ష సాధింపు, ఏదన్నా అభివృద్ధి గురించి చేయాలా తప్ప ప్రతిదీ కక్ష సాధింపు చేసి లాస్ట్కు పైన ఇంట్లో కూర్చోబెట్టినారు ప్రజలు. అట్లాగే అమరావతిని అట్లే చేశాడు. కర్నూలు కోర్టు అన్నాడు, వైజాగ్లో రాజధాని చేస్తున్నాడు, ఏది చేయలేదు. ఊరికే చెప్పుకుంటూ కాలం గడుపుకుంటూ పోతున్నాడు తప్ప ఏ కార్యక్రమం చేయలేదు. అట్లాగే మాకు పార్లమెంట్ నియోజకవర్గం కానీ నంద్యాల పార్లమెంటు కానీ.